జై శ్రీరామ్. నేను మీ venu Rejeti, venu Rejeti ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం వైకుంఠగిరి అనంత వెంకటేశ్వర స్వామి వారి ఆలయం గురించి తెలుసుకుందాం. ఈ ఆలయం విశాఖపట్నం నుండి సుమారు ఎనభై మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది. విజయనగరం నుండి నలభై ఏడు కిలోమీటర్ల దూరంలో కలదు. ఈ ఆలయం సముద్రం నుండి మూడు వేల మూడు వందల ముప్పై మూడు అడుగులు ఎత్తులో ఉంది. ఒక పక్క తాటిపూడి రిజర్వేర్, చుట్టూ కొండలతో అందమైన ప్రకృతి సోయగాలతో కనిపిస్తూ ఉంటుంది. ఈ ఆలయం ప్రతినిత్యం మేఘాలలో ఉండడం వలన వైకుంఠగిరి అని, అనంతగిరి కొండలలో ఉండడం వలన వైకుంఠ అనంత వెంకటేశ్వర స్వామిగా నామకరణం చెందాడు. ఈ ఆలయానికి వైజాగ్ నుండి అరకు వెళ్ళే దారిలో కాశీపట్నం అనేటువంటి గ్రామం దగ్గర కుడివైపు తీసుకుని పద్దెనిమిది కిలోమీటర్ల దూరం ఈ ఆలయం వస్తుంది.
టర్న్.
ఈ ఆలయానికి వెళ్ళేటప్పుడు దారిలో ఘాట్ రోడ్లు కావడంతో దారిలో లోయలు, కొండలు, మధ్య మధ్యలో గిరిజన ప్రాంతాలు, గిరిజన గ్రామాలు కూడా ప్రకృతి సోయగాలు కనిపిస్తూ ఉంటాయి. ఈ ఆలయం చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఈ ఆలయాన్ని నిర్మించినటువంటి వారు సముద్రారెడ్డి గారు. ఈ ఆలయాన్ని ఏడు నాలుగు రెండు వేల ఇరవై రెండున శంకుస్థాపన జరిగింది. మూడు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు ఇప్పుడు ఇది టిటిడి ఆధ్వర్యంలో ఉంది. మొదట వరాహస్వామి మనకు దర్శనమిస్తూ ఉంటాడు. స్వామివారి ఆలయానికి వాయువున ఆంజనేయ స్వామివారి దర్శనమిస్తూ ఉంటారు. స్వామివారికి కుడివైపు పద్మావతీదేవి, ఎడంవైపు గోదాదేవి, స్వామివారికి ఎదురుగా గరుడాళ్వారు దర్శనమిస్తూ ఉంటారు. తిరుపతి వెంకటేశ్వర స్వామి వారి కన్నా ఒక్క ఇంచు తక్కువగా ఉన్న మూల విరాటు వెంకటేశ్వర స్వామి తొమ్మిది పాయింట్ ఏడు అంగుళాలు కలిగి ఉంటాడు. అచ్చం తిరుపతి వెంకటేశ్వర స్వామి వారిని దర్శించిన అనుభవాన్నే కలిగిస్తూ ఉంటాడు. జై శ్రీమన్నారాయణ. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. శుభం, జై హింద్.